హాయ్ అండి, welcome to Tamil Durga shorts. చెప్పాను కదండి మార్నింగ్ షెడ్ దగ్గరికి అయితే వచ్చానని. ఇంకా వచ్చాను కదా, మళ్ళీ ఇంటికి ఎందుకులే వెళ్ళడం అని చెప్పి ఇక్కడే ఉండిపోయాను అనమాట. పెద్ద దూరం కాదులేండి, ఇంటికి ఫ్రంట్లో బ్యాక్ సైడ్ అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఈవినింగ్ ఎప్పుడో వస్తారు, టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి ఎందుకే ఇంటి పని జరుగుతుంది. ఇంకా ఈలోపు నేనే వాళ్ళు క్లీన్ చేసి పెడదాంలే, ఇంకా సాయంత్రమే ఆవులని అయితే తీసుకొస్తారండి. మార్నింగ్ చేనులో కట్టేస్తారు కదా, ఐదున్నర ఐదు ఆ టైంకి అయితే ఆవులు అయితే ఇక్కడికి వస్తాయన్నమాట. ఇంకా నీట్గా ఉంటుంది కదా అని చెప్పి మొత్తం అయితే తుడిచేసుకొని క్లీన్ ఎత్తేసాను అనమాట పేడంతా. ఇటువైపు ఒక రెండు గిన్నెలు, ఇటువైపు ఒక రెండు గిన్నెలు అనమాట. చిన్న దూడపిల్ల ఉంది చూసారా, అక్కడ ఒక గిన్నె అనమాట. మొత్తం అంతా ఎత్తేసి అక్కడ గడ్డి మీద కనిపిస్తుంది చూసారా, దాని వెనకాల అయితే వెయ్యాలి. పట్టుకెళ్ళి అయితే వేసేసా. మా చిన్ను అయితే నాకు సాయం చేస్తున్నాడు, చిన్న తండ్రి. ఇంకా మేమైతే నిన్న వారాహి అమ్మ తల్లి గుడికి అయితే వెళ్తామన్నాం కదండి, ఒక వీడియోలో చెప్పాను కదా. వెళ్ళాం కానీ క్లోజ్ అయిపోయి ఉందన్నమాట. ఇంకా ఎందుకులే వెనక్కి రావడం అని చెప్పి అరుణాచలంలోనే గిరి ప్రదక్షిణ అయితే చేసేసానండి. నాకైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. మా హస్బెండ్ అయితే చాలాసార్లు వెళ్తారు, ఎందుకంటే ఇదే ఊరు కాబట్టి. నాకైతే ఇదే ఫస్ట్ టైం. నిజంగా చాలా బొబ్బలు వచ్చేసింది కాళ్ళు, చాలా కాళ్ళు నొప్పులు. ఇప్పుడు కూడా నాకు చాలా నీరసంగా ఉందనమాట, పడుకుంటేనే కానీ సెట్ అవ్వదు. ఇంకా వచ్చే దారిలో కొన్ని క్లిప్పులు, అలానే మరమరాల ప్యాకెట్లు ఇవన్నీ అయితే తెచ్చుకున్నాం అనమాట కొనుక్కొని. ఇంకా ఫైనల్గా వచ్చేస్తున్నప్పుడు లాస్ట్ రెండు రెండు లింగాలు ఉంటాయి కదా అక్కడ అనమాట రుద్రాక్షలు అయితే ఫ్రీగా ఇస్తున్నారు కాలగురు టెంపుల్ దగ్గర. హస్బెండ్కి రెండు, నాకు రెండు అయితే తీసుకున్నాము. టూ రెండు గుడుల్లో అయితే ఇస్తున్నారనమాట. ఇది పిల్లలు పెద్దలు అందరూ వేసుకోవచ్చంట. ఒకవేళ వేసుకోవడం ఇష్టం లేకపోతే దేవుడి గదిలో పెట్టుకోవచ్చంట. ఎవరైనా అరుణాచలం వస్తే కనుక కంపల్సరీగా తీసుకోండి. ఇంకా అలానే మరమరాలు ఉండలు ఎంతమందికి గుర్తున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్నప్పుడైతే సైకిల్ మీద అమ్ముకుని వచ్చేవారు కదండి, స్టీల్ డబ్బాల్లో పట్టుకొని రూపాయికి ఒకటి. ప్లీజ్ మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.